గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయంలో విజేతల దినోత్సవం ఘనంగా జరిగింది. అచీవర్స్ డేలో 300 మందికి పైగా విద్యార్థులు ఉద్యోగ నియామక పత్రాలను అందుకున్నారు. రికార్డు స్థాయిలో 1500 మందికి పైగా విద్యార్థులు ఉద్యోగాలు సాధించడంతో పాటు ప్రముఖ విదేశీ విశ్వవిద్యాలయాల్లో విద్యాభ్యాసానికి ప్రవేశం పొందారు.
దేశంలోని ప్రముఖ డీమ్డ్ విశ్వవిద్యాలయాల్లో ఒకటిగా పేరొందిన గీతం డీమ్డ్ యూనివర్సిటీ అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యను అందిస్తోంది. గీతం విద్యార్థులు ప్రముఖ జాతీయ, అంతర్జాతీయ కంపెనీల్లో ఉద్యోగాలు సొంతం చేసుకుంటున్నారు. విద్యార్థులను స్టార్టప్లు ఏర్పాటు చేసే దిశగా ప్రోత్సహిస్తూ వెంచర్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేశారు. విశాఖ, హైదరాబాద్, బెంగళూరులో గీతం క్యాంపస్లను అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దుతున్నారు. గీతం వర్సిటీలో అచీవర్స్ డే ఘనంగా జరిగింది. ప్రముఖ IT సంస్థ AT&NT మానవ వనరుల విభాగం డైరెక్టర్ ఆచంట ప్రగతి కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దాదాపు 300 మందికి పైగా విద్యార్థులు జాతీయ, అంతర్జాతీయ కంపెనీల్లో ఉద్యోగాలు సాధించారు. ఇంజనీరింగ్లో అత్యధిక వార్షిక వేతనం 34 లక్షలు కాగా, ఎంబీఏలో 11 లక్షల వార్షిక వేతనం పొందారు. సైన్స్లో 7.3 లక్షలు, ఫార్మసీలో 4, హ్యుమానిటీస్లో 3.6 లక్షల వార్షిక వేతనాన్ని గీతం విద్యార్థులు అందుకున్నారు. అచీవర్స్ డేలో ఉద్యోగ నియామక పత్రాలను అతిథులు అందజేశారు.
Miss Priyanka. Now we have Miss
నాణ్యతా ప్రమాణాలను పాటిస్తున్న ఉన్నత విద్యాలయంగా గీతం డీమ్డ్ యూనివర్సిటీ ప్రగతి స్ఫూర్తిదాయకమని ఆచంట ప్రగతి కుమార్ అన్నారు. ఏఐ వంటివి యువతకు కొత్త సవాళ్లను, అవకాశాలను సృష్టిస్తున్నాయని, వాటిని అనుకూలంగా మార్చుకోవాలని పిలుపునిచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో అధిక సంఖ్యలో విద్యార్థులను ఉద్యోగస్తులుగా ఏటా అందిస్తున్న ఘనత గీతం యూనివర్సిటీదేనని వర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆచార్య ఎరోల్డో డిసౌజా, ప్రో వైస్ ఛాన్సలర్ ఆచార్య గౌతమ్ రావులు అన్నారు. కురుసెరా ఆన్లైన్ కోర్సులను అదనంగా అభ్యసించే వీలు కల్పించామని, దీంతో ఉద్యోగ అవకాశాలు మరింత మెరుగుపడ్డాయని చెప్పారు.
When we look at the finished product today, a student who is at the end of their university studies here and is ready to step out into the world, it is a sum of two things. It is the work ethic, the culture, the faculty and colleagues have shaped in the college. It is the sum of these two that today we have with us a set of confident students ready to step out into the world and say, bring on the challenges, hum tayar hai. We're ready. Bring it on, whether it is technology challenges, it is workplace challenges, innovation challenges, problem solving, we are ready to take on whatever the world throws at us. And that has taken the sum of parents and faculty to develop today. So we are looking at the students who are passing out from
Okay, who have actually achieved high out here. You will not continue to achieve well unless you stay driven, you stay curious, you continuously upgrade yourself, and you try to ensure that you are on top of things. Whilst you do that, whilst you spend time and effort constantly upgrading yourself, okay, and staying on a job, please recollect, as Professor Gautam said, okay, those near you, your loved ones, your family members who supported you all the time, and make sure they are part of what you do.
తాము ప్రముఖ కంపెనీల్లో ఉద్యోగాలు పొందడానికి గీతం ట్రైనింగ్ ప్లేస్మెంట్ విభాగం ఇచ్చిన ప్రోత్సాహం మర్చిపోలేనిదని అచీవర్స్ అన్నారు. కెరీర్ గైడెన్స్లో అధ్యాపకులు నిరంతరం ప్రోత్సహించేవారని చెప్పారు. గీతం ప్లేస్మెంట్ విభాగానికి, తల్లిదండ్రులకు, అధ్యాపకులకు ధన్యవాదాలు తెలిపారు. తమ పిల్లలను అద్భుతంగా తీర్చిదిద్ది ఉన్నత భవిష్యత్తుకు బాటలు వేసిన గీతం వర్సిటీకి తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలిపారు.
శ్రీరామ్ మొల్లేటి. నేను గీతం కాలేజ్లో చదువుతున్నాను. బీసీఏ కంప్లీట్ అయింది నాకు. 2025 pass out. నాకు హైదరాబాద్లో అవేవా అన్న ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలో వచ్చింది విత్ సిటీసీ 8.1. స్పెషల్గా thanks చెప్పుకోవాలంటే ఫస్ట్ కాలేజ్కి, తర్వాత నా ప్లేస్మెంట్ మేడం ప్రభా మేడంకి, అమిత్ సార్కి. నెక్స్ట్ thanks వచ్చేసరికి మా మొత్తం ఫ్యాకల్టీకి, స్పెషల్గా ఏఎంసీ సార్ అయిన రమేష్ నాయుడు సార్కి, మా హెచ్ఓడి అయిన ఉమాదేవి మేడం గారికి thanks చెప్పుకుంటున్నాను.
I'm Pratishruti and I've been selected for Deloitte for 7.6 LPA per annum and from Gitam, Computer Science and Business Systems. Gitam helped me a lot with career guidance, and my first internship was in Gitam, that is TCD. So they helped me a lot with finding companies, how to network with people, and how to basically ask and know the right things to join into any company. TCD helped me with that, and it plays a big part in Gitam Career Guidance Center.
Hello everyone. Actually, I got placed in Federal Bank with a LPA of 7.35, and it was a very good experience in Gitam. If we will study hard and work hard for placement, it will be good for you.
నా పేరు గాయత్రి. నేను డబ్ల్యూఎన్ఎస్లో హెచ్ఆర్ డెప్యూటీ మేనేజర్గా ప్లేస్ అయ్యాను with 9.15 lakhs package.
అలాగే గీతం ఎలా ఉపయోగపడింది?
గీతం ప్లేస్మెంట్స్ తెచ్చింది అండ్ ఆల్సో కార్పొరేట్ కావాల్సిన స్కిల్స్ అన్ని కూడా నేర్పించారు. అండ్ క్లాస్ రూమ్లా కాకుండా కార్పొరేట్కి తగిన స్కిల్స్ కానీ, మార్కెట్తో రిలవెంట్ ఉన్న కోర్సెస్ కానీ అవి నేర్పించడం వల్ల it was a great journey.
నమస్కారం. నేను గీతం నుంచి గ్రాడ్యుయేట్ అయ్యాను అండ్ నాకు జేపీ మోర్గన్లో ప్లేస్మెంట్ వచ్చింది with 19.75 annual income. Thank you.
గీతం ఎట్లా ఉపయోగపడింది?
గీతం స్టూడెంట్స్కి చాలా ఎక్కువ ప్రోత్సహించి అందరికీ ప్లేస్మెంట్స్ వచ్చేలాగా చాలా హెల్ప్ చేసింది. సో గీతం ఒక కెరియర్స్కి అండ్ ఫర్ the students ఎక్స్పీరియన్స్కి చాలా బాగుంది. సో నా గ్రోత్లో అండ్ అలాంగ్ విత్ చాలామంది స్టూడెంట్స్ గ్రోత్లో గీతం హ్యాస్ బిన్ చాలా హెల్ప్ఫుల్.
అల్ట్రాటెక్లో ప్లేస్ అయ్యాను. 4.2 ప్యాకేజ్ వచ్చింది, యాజ్ అ ఆర్కిటెక్ట్ అనమాట. యా, వైజాగ్, శ్రీకాకుళం అండ్ విజయనగరం డిస్ట్రిక్ట్స్కి పనిచేస్తున్నాను. It is a very good platform for us. It is good opportunity actually out of everything what I got.
I got placed in ADP and thank you to GCGC and Gitam University. Thank you. It's package 3.5. Yeah. Shirin Kaushal, ADP company.
Geetika Ishani. I got placement. నాకు సాన్విరా బయోసైన్సెస్లో వచ్చింది. 2.53 LPA. MSc biotechnology చేసి. As a fresher, this is the best platform to start in. The company is really good. అసలు వర్క్ లాగా అనిపించట్లేదు. We're enjoying it very much. చాలా మనుషులు కూడా చాలా మంచిగా ఉన్నారు. గీతం వల్లే కదండి, కెరియర్ గైడెన్స్ వల్లే ఈ ప్లేస్మెంట్ వచ్చింది. సో చాలా మంచిగా.
అండి, మా అమ్మాయి అనంత వైష్ణవి మవ్వ, తనకి 34 ల్యాక్ ప్యాకేజ్ పేపాల్లో వచ్చింది. అది ప్రోడక్ట్ కంపెనీ, చాలా బాగుంటుంది. దానికి ముందు థర్డ్ ఇయర్లో ఇంటర్న్షిప్ చేసింది 3 మంత్స్. అది చేయడం వలన వాళ్ళు రిక్రూట్ చేస్తున్నారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్స్ కష్టం ప్రోడక్ట్ కంపెనీస్లో, పెద్ద కంపెనీస్లో. ఇంటర్న్షిప్ చేసిన వాళ్ళకి మంచి ప్యాకేజ్ ఉంటుంది. అది
గీతం ఎలా ఉపయోగపడింది?
గీతం అన్నది ఎక్సలెంట్ అండి. దాంట్లో ఇదైనా చదువుకునే వాళ్ళు చదువుకున్నంత మనం కష్టపడితే గీతం బాగుంటుంది. ఫ్యాకల్టీ బాగానే ఉంటుంది, మేనేజ్మెంట్ బాగానే ఉంటుంది. మా అబ్బాయిని కూడా గీతంలోనే జాయిన్ చేసాం.
పాప కష్టపడి చదివింది, దానికి ఫలితం వచ్చిందండి. Thank you.
Present
చాలా కష్టపడేది, ప్రతిరోజు చాలా అవర్స్ కష్టపడేది కోడింగ్ చేసి, దాని కొత్త కొత్త ఎక్కువ రీసెర్చ్ చేసి అసలు ఎలా కోడింగ్ ఇంటర్వ్యూస్కి వాటికి క్రాక్ చేయాలి, ఇంటర్వ్యూస్కి ఎలా ప్రిపేర్ అవ్వాలని. సో అది హార్డ్ వర్క్ చాలా చేయబట్టే తనకి ఇంటర్న్షిప్ వచ్చింది. ఆ ఇంటర్న్షిప్లో కూడా బోనస్ ఇచ్చి ఎక్కువ తను బాగా చేస్తుందని బోనస్ కూడా ఇచ్చారు. అలా వాళ్ళకి నచ్చి డైరెక్ట్గా పెద్ద పెద్ద వాళ్ళే చూసి వాళ్ళకి తనకి ప్లేస్మెంట్ ఇస్తారు, ప్లేస్మెంట్ ఆఫర్.
గీతం విద్యార్థులు software development engineers, associate software engineers, product development engineer, scientist ఉద్యోగాలతో పాటు business development executive, tax associate, management training వంటి ఉద్యోగాలకు ఎంపికయ్యారు. ఈ కార్యక్రమంలో గీతం కెరీర్ గైడెన్స్ సెంటర్ అధిపతి కేవీ ఉమాదేవి, డైరెక్టర్ వంశీకిరణ్, డీన్లు, హెచ్ఓడీలు తదితరులు పాల్గొన్నారు.